హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయంలో చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు అంటే మీకు ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్ లో ఇత్తడి బజార్ అంటారు. ఆ వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉందండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏం చేద్దాం?
ఈరోజు వీడియోలో పండగ, క్రిస్మస్ పండగ మంచి మంచి ఆఫర్ sarees తెచ్చాం మేడం. మీకు daily new new items creations అనేది రోజు చేస్తున్నాము. ఈ రోజు అనేది ఒక మంచి ఆఫర్ ఐటమ్ చూపిస్తానండి. ఈ ఐటమ్ అనేది రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక ఐటమ్ అనేది రాదండి. ఇది చూడండి మేడం, ఇది వచ్చి పళ్ళు పూజ డిజైన్స్ రావండి.
తీసేది పళ్ళు.
ఇవన్నీ అంటే ఆఫర్స్లు వచ్చినాయి.
ఓకే,
డిజైనర్ sarees అన్ని 450, 500 ఆ రేంజ్ ఐటమ్స్ అన్ని మనకి ఆఫర్స్లు వచ్చినాయి. ఈ శారీ మొత్తం వచ్చి బ్లౌజ్కి వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ కి వర్క్.
ఓకే, వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం, ఒక్క రకం డిజైన్స్ అని రాదు. సో సేమ్ డిజైన్ అంటే మాత్రం ఇవ్వడం కష్టం అండి. బట్ ఏంటంటే రకరకాల డిజైన్స్ ఇస్తారు. ఇవన్నీ మనం 450, 500 ప్లస్ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే,
మనం ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం.
ఎంత పడుతుంది ప్రైస్?
ఏ శారీని తీసుకోండి మేడం, 450 అమ్మే sarees ఇప్పుడు కేవలం 299కి ఇస్తున్నాం madam.
299.
Yes madam, only 299లో మీకు వర్క్ శారీ వచ్చి షిబోరి ప్రింట్ అండి. దానిలో ప్లెయిన్ sarees వస్తాయి, డిజైనర్ బ్లౌజ్ వస్తాయి, అన్ని రకాలు వస్తాయి. సో ఒక్కసారి మీకు అవన్నీ షేర్ చేయాలంది. చూడండి, ఇలా కలర్ చార్ట్ వస్తాయండి ఇవన్నీ. వీటిలో డిజైన్స్ మారుతాయి, మోడల్స్ మారుతాయి. ఇప్పుడు ఫస్ట్ డిజైన్లో ఇవన్నీ వచ్చినాయి అనమాట కలర్స్.
ఓకే, ఏదైనా 299 రూపాయలండి. కలర్స్ డిజైన్స్ అన్ని మనకి చక్కగా చూపిస్తున్నారు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది సెకండ్ డిజైన్ అండి. ఇప్పుడు మీకు షిబోరి చూస్తారు, ఇప్పుడు ప్లెయిన్ అండి, హాఫ్ అండ్ హాఫ్.
ఓకే, అంటే సేమ్ ప్రైస్ పడుతుందా?
ఒకసారి లైట్గా ఓపెన్ చేస్తాం. సేమ్ ప్రైస్, అన్నీ ఒకటే. ఇవన్నీ 450, 500 అన్నీ మనకు ఆఫర్లు వచ్చినాయి మేడం. ఇప్పుడు వీటిలో కూడా మనకి డిజైన్స్ వచ్చినాయి, వీటిలో కలర్ చార్ట్ అనమాట.
ఓకే
షేడింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఎల్లోకి ఇది, బ్లూకి బ్లూ, ఇలా డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది చూడండి, ఇది సెకండ్ డిజైన్ అనమాట. సేమ్ అన్ని కాస్ట్ మాత్రం అన్ని ఒకటే. ఇది వచ్చి థర్డ్ డిజైన్ మేడం. ఇవన్నీ హై క్వాలిటీ మేడం, ఈ సెకండ్ క్వాలిటీ కావు మేడం. ఇప్పుడు ఎంత హై క్వాలిటీయో దీనిలో డిజైనర్ బ్లౌజ్.
ఓకే, ఇది కూడా 299 ఇస్తున్నారా?
Yes madam, 299 ఆఫర్స్లో ఇస్తామని మనం ఒకటే రేంజ్ ఇస్తాం అనమాట. వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తుంది మేడం. చూడండి ఎంత బాగున్నాయి.
ఏదైనా 299 రూపాయలండి.
ఇక్కడ ఎవరైనా సెట్ సెట్గా తీసుకుంటే 275 అండి.
ఓకే, సెట్ వైజ్ తీసుకుంటే అప్పుడు సెట్ లో ఇక ఎన్ని ఉంటాయండి?
ఎస్ మేడం. ఇప్పుడు సెట్లో 6 sarees ఉంటాయి మేడం.
6 ఉంటాయి.
ఇప్పుడు ఇది థర్డ్ డిజైన్ మనం షిబోరి టైప్లో చూపించిన దాంట్లోనే ఇంకో డిజైన్ అండి. ఇది కూడా షిబోరి ప్యాటర్న్ చూస్తున్నారు, షిబోరి ప్యాటర్న్. వీటిలో కూడా కలర్ చార్ట్ వస్తుంది.
ఏదైనా 299 రూపాయలు. వీడియోని లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, మీకు అప్పుడే వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావన్నమాట. కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా.
మంచి క్రేప్ క్వాలిటీ అండి.
ఓకే,
ప్లెయిన్ క్రేప్ వచ్చి డిజైనర్ బ్లౌజ్. చూస్తారా ఎంత క్లాస్ ఉన్నాయి,
మనకి ఫెస్టివల్స్ మెయిన్ క్రిస్మస్ అయితే వచ్చేసింది కదండి, మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ 299.
చాలా క్లాస్, రిచ్ క్లాస్ అండి. చూడండి అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. వేడి వేడిగా బేల్ కొట్టవండి ఐటమ్ అనేది మిస్ అవ్వమాకండి, ఎందుకంటే only one day offer. Second day కూడా స్టాక్ అసలు ఉండట్లా మన దగ్గర.
ఏదైనా ఇక చూసిన వెంటనే తీసుకోవాలి. ఓన్లీ ఒక్క రోజు మాత్రమే అండి ఈ సేల్ అయితే, సో మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే రండి తప్పకుండా.
ప్రతి శారీ సెట్స్ చూపిస్తాను అనమాట, ఇంత క్లియర్గా చూడొచ్చు అనమాట. Next design, fourth design.
అసలు ఇదే ప్రైస్ లో మనకి చాలా డిజైన్స్ చూపించారండి. ఇదైతే ఫాయిల్ ప్రింట్ అనుకుంటా కదా,
Yes madam, foil print వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇది 650 అమ్మింది ఇది వరకు మేము.
designer ఓన్లీ 299 రూపీస్.
చూడండి ఎంత బాగున్నాయి అసలు డిజైనర్ sarees. నెక్స్ట్ ఇంకో మోడల్ కూడా చూపిస్తానండి, చాలా బాగున్నాయి అసలు, క్లాసీ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. ఒక్క డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు, ఎంత బాగుంటాయి. ఇలా బండల్ బండల్గా వస్తాయి అన్నమాట ఇవన్నీ. చూడండి మేడం ఎంత బాగుంది. ఇంకా colours
Okay, ఇది కూడా అసలు సూపర్ ఉందండి అసలు.
299.
ఏదైనా 299 రూపాయలు.
ఇవన్నీ కన్నా మీరు పికప్ చేసుకోవచ్చండి. ఇవి last and final design Jimmy Choo, మంచి క్వాలిటీ జిమ్మిచూ అండి ఇది.
ఓకే,
ఇవి కూడా మనకి అదే రేంజ్ అండి, 299.
కలర్స్ అండి జిమిచూలో సెకండ్ కలర్, అన్నింటిలో బ్లౌజ్ వర్క్ వస్తుంది కంపల్సరీగా. థర్డ్ కలర్, ఇంకా 2-3 కలర్స్ వస్తాయండి. Fourth colour. So yes madam, Jimmy Choo madam.
జిమ్మిచూ ఇది.
So టోటల్గా 4 కలర్స్, ఇంకోటి 5 కలర్స్ వస్తాయండి. మీరు ఏవైనా పికప్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వన్ డే లేట్ అయినా చేస్తామండి కంపల్సరీ. మంచి బ్యూటిఫుల్ డిజైనర్ లెనిన్ పట్టు అండి.
లెనిన్ పట్టు.
ఎస్ మేడం, లేటెస్ట్ ఐటమ్ అండి. మొత్తం రిచ్ పళ్ళు అండి. బార్డర్ చూడు ఎంత రిచ్గా ఉందో, సెల్ఫ్ వీవింగ్ అండి ఇది.
ఓకే, ప్రింట్ కాదు.
ఎస్ మేడం, చాలా క్లాసీ ఐటమ్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ 1200 నుంచి 1300 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, కచ్చింగ్ పక్కనే మనకి బ్లౌజ్, హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చింది. ఓకే,
చాలా క్లాసీ ఐటమ్ అండి. మంచి అనుకూలమైన ప్రైస్లో వచ్చింది. పళ్ళు అండి ఇది. ఇది వరకు మనం ఇవన్నీ 13 నుంచి 1400 అమ్మే ఐటమ్ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ 650 రూపాయలు మేడం. ఎస్, చాలా లైట్ వెయిట్ అండి, అసలు ఎంత బాగుందో లైట్ వెయిట్.
650 రూపీస్.
రెండు డిజైన్స్ ఇస్తాను మేడం ఇవాళ కొత్తగా, లిమిటెడ్ స్టాక్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా 650 రూపాయలు.
2 డిజైన్స్ వస్తాయండి. టోటల్గా క్లాస్ బార్డర్ అన్నమాట. ఇది సెకండ్ డిజైన్ అండి.
ప్రైస్ ఒకటే, మనకి డిజైన్ చేంజ్ అయింది.
ఎస్ మేడం, ఇప్పుడు వెరైటీలు అడుగుతున్నారు సేమ్ ప్రైస్ అని ఇలా పెట్టాను అనమాట.
లెనిన్ పట్టు అండి, 650 రూపాయలు. సో నియర్ బై ఉంటే రండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంటి దగ్గర స్మాల్ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉంటే రావచ్చండి.
ఇవన్నీ కలర్ చార్ట్ మేడం, 6 కలర్స్ది. రెండు డిజైన్కి సేమ్ కలర్స్ వస్తాయి, బట్ డిజైన్స్ అనేది మారింది అనమాట.
ఓకే, 650.
ఎస్ మేడం, ఈ లేటెస్ట్ లైట్ వెయిట్ పట్టండి, లేటెస్ట్గా వచ్చిందండి మేడం. పళ్ళు అనేది కాంట్రాక్ట్ పళ్ళు, చాలా రిచ్గా ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టు చీరలండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి.
పళ్ళు పక్కన బ్లౌజ్ వచ్చింది.
Yes madam, yes madam.
okay, ఇది పళ్ళు. Colour జామ్దాని పట్టు.
జాంధని పట్టు అండి, చాలా లైట్ వెయిట్ అండి. అసలు పావులా బరువు ఉంటుందండి పట్టు చీరలు అనేది. వాళ్ళు చాలా మంది లైట్ వెయిట్గా అడుగుతున్నారు మా దగ్గర. సూపర్ క్లాస్ ఐటమ్ అండి. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే,
మీకు ఓపెన్గా చెప్తున్నాను, 14 నుంచి 1500 తక్కువ ఎక్కడైనా దొరకదండి. ఎంత గ్యారంటీ, కొత్త స్టాక్ అండి క్రిస్మస్కి.
సూపర్ అండి, అసలు భలే ఉంది అసలు.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 899కి ఇస్తున్నాం మేడం.
899.
ఎస్ మేడం, ఇది రీసేలర్కి ఇచ్చే స్పెషల్ రేట్ అనమాట. ఇవి కలర్ రేంజ్ మేడం వీటిలో. అసలు ఎక్సలెంట్ ఐటమ్ అండి, అసలు ఒక్కటి కూడా మీరు మిస్ అవ్వలేరు, అంత గ్యారంటీగా ఇస్తున్నాను.
అసలు ఇది బాగుందండి, కలనేత షేడ్ వచ్చేసింది, బిగ్ బార్డర్. ఏదైనా 899 రూపీస్. జామ్దాని పట్టు శారీస్, పళ్ళు, దాని పక్కనే బ్లౌజ్ ఉంది, చూస్తున్నారు కదా. హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది.
మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం కనీసం.
అవును, పెద్దది వచ్చింది బ్లౌజ్.
కొద్దిగా లావటి వాళ్ళకి బ్లౌజ్ సరిపోవట్లేదండి, ఇప్పుడు చక్కగా వేసుకోవచ్చండి, బయట వేడిగా కొనే అవసరం లేదండి. చాలా క్లాసిక్ లుక్ అండి.
సూపర్ అండి, అసలు భలే ఉందండి శారీ.
ఇది కట్టింగ్ పాయింట్ మేడం.
కట్ చేయండి.
ఇప్పుడు మనం ఇచ్చే రంగులు ఒకసారి చాలా రంగులు వచ్చిన డిజైన్స్ కూడా వస్తాయి ఎట్లాని.
ఏదైనా 899 రూపాయలు అండి. సో నియర్ బై ఉంటే రావచ్చు అండి చక్కగా. Nirmala silks Vijayawada,
colour chart ఎన్ని రంగులు ఇచ్చారు అసలు, 11-12 కలర్స్ ఉన్నాయండి ఒక్క డిజైన్లో. చాలా లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్.
ధర్మవరం పట్టు
ఎస్ మేడం, టోటల్గా లైట్ వెయిట్ వస్తాయి, ఇవి కూడా బరువు రాదండి అసలు. బ్లౌజ్ పార్ట్ అండి, బ్లౌజ్ పక్కనే పళ్ళు ఉందండి.
బ్లౌజ్,
శారీ మాత్రం చాలా ఎక్సలెంట్ అండి, లుక్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అనేది 100 ముహూర్తాలు ఉన్నాయండి పెళ్లి సీజన్. ఇప్పుడు ఎంత డిమాండ్గా ఉన్నాయండి పచ్చళ్ళు. ఏ రోజు వచ్చిన స్టాక్ ఆ రోజు అయిపోతున్నాయండి. అట్లాంటిది మేము అన్ని 1850 2000 అమ్మిన ఐటమ్ కేవలం 1 డే ఆఫర్ ఇస్తాం మేడం. ఏ శారీని పికప్ చేసుకోండి, ఓన్లీ 899కి ఇస్తామండి.
ఇది కూడా 899 రూపీస్.
ఎస్ మేడం, వీటిలో మీకు కలర్ డిజైన్స్ అనేది చాలా ఇస్తామండి.
ధర్మవరం పట్టు శారీస్ అండి, 899 రూపాయలు. వన్ డే సేల్ అండి ఓన్లీ. సో చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే నియర్ బై రండి. వీటిలో మనకి స్మాల్ బార్డర్ కూడా ఉన్నాయండి. ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం లేదు, దేనికి దానికి డిజైన్స్ అండి సపరేట్ గా.
చూడండి, మళ్ళీ బార్డర్ రిపీట్ చేస్తానండి. చూడండి, ఇలా బార్డర్ వస్తుందండి. మీకు కలర్ చార్ట్ ఈజీగా కనిపించవచ్చు అనమాట. గోల్డ్కి మంచి కలర్ ఇచ్చారండి.
అవును, కలర్స్ గురించి అయితే డౌట్ అవసరం లేదండి. మనకి వీడియో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి. వితౌట్ ఎనీ డౌట్ చక్కగా కొరియర్ కూడా తీసుకోవచ్చు. ఏదైనా 899 రూపాయలు.
డిజైన్స్ అనేది చాలా వస్తాయండి మీకు. ఒక 100 డిజైన్స్ రెడీగా ఉంటాయి ఎప్పుడైనా మన దగ్గర ఇవి.
కొద్దిగా లైట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు ఇంగ్లీష్ షేడ్స్ అనేది బాగా అడుగుతున్నారనమాట.
ఓకే, ఏదైనా 899 రూపాయలండి. ధర్మవరం పట్టు శారీస్ సూపర్ కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వద్దండి. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఓకే,
ఏంటంటే ఇవన్నీ రోజుకి రోజు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి.
ఏదైనా 899. అసలు సూపర్ కలెక్షన్ అండి. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. కలర్ అసలు సూపర్ కలర్ అండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, చూసిన వెంటనే రావాలి, లేకపోతే సో sarees అయితే అయిపోతాయి. అండ్ కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి.
సో ఇవన్నీ కలర్స్ అండి, ఏవైనా తీసుకోండి మేడం. వన్ డే ఆఫర్లో 899 మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి ఇవన్నీ. ఇవన్నీ సిల్వర్ వీవింగ్స్ వచ్చినాయండి చూడండి, ఇంత క్లాస్ ఐటము. మొత్తం శారీ వీవింగ్ వచ్చి ఇది లైట్గా కచ్చింగ్ పాయింట్ ఎక్కువ ఇవ్వాలి అసలు. వీటి స్పెషాలిటీ ఏంటంటే మేడం, ఇవన్నీ డిజైన్ బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఒక్కసారి బ్లౌజ్ చూద్దాం.
ఓకే,
ఇది చూడండి బ్లౌజ్ వర్క్. ఇవన్నీ మనం 1200 1300 అలా అమ్మే ఐటమ్. ప్లస్ క్రిస్మస్ స్పెషల్ ఏ శారీని తీసుకోండి కేవలం 750 రూపాయలకి ఇస్తాం మేడం.
750.
చాలా క్లాసీ ఐటమ్ అండి.
సూపర్ అండి. అసలు ఇది ఎవరు తీసుకుంటారు కానీ పీస్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఏదైనా 750 రూపీస్. ఈలోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి, అప్పుడే వస్తాయండి నిర్మలా సిల్క్స్ నుంచి మనకి వీడియోస్, లేకపోతే రావన్నమాట. ఏదైనా 750 rupees.
Yes madam, exactly. Special item అండి, మీనాకరీ పట్టు.
మీనాకరీ పట్టు.
స్పెషల్ లుక్ ఐటమ్ అండి. టోటల్ బ్రాసో పట్టులా కనిపిస్తుంది మనకి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, బార్డర్ కూడా అంత బాగుంటుందండి. 700-800 రూపాయలు అలా అమ్మే చీరలు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం 499.
499.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
ఓకే,
వీటిలో కలర్ డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. ఒక్కసారి లుక్ చేయండి. Second colour, third colour, fourth colour, ఇదేమో సిల్వర్లో వచ్చింది. Fifth colour, sixth colour,
ఏదైనా 499.
eight colour. ఇవన్నీ మీకు చాలా కాస్ట్లీ రేంజ్ ఐటమ్స్ అండి. యాక్చువల్లీ చెప్పాలంటే 1000 పైన ఉంటాయి.
ఏదైనా 499 రూపాయలండి. సో మళ్ళీ అయితే ఈ ఆఫర్ రాదు. సూపర్ అండి, మంచి మంచి డిజైన్స్ కూడా వచ్చాయండి, మిస్ అవ్వద్దు. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండు ఉన్నాయండి.
ఇదేమో లక్ష బుట్ట అండి, చాలా బాగుంటుంది లక్ష బుట్ట డిజైన్.
ఇది కూడా అదే ప్రైస్.
అదే ప్రైస్ మేడం. మనకి బాగుంది డిజైన్, కోటా శారీ లాగా ఎంత నైస్గా ఉంది అసలు. సేమ్ ప్రైస్ అండి.
చాలా క్లియర్ కట్ గా చూపిస్తున్నానండి, సో చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో ఇవన్నీ డిజైన్స్ మేడం. ఏ సైజ్ తీసుకోండి 499. ఒకవేళ ఎవరైనా వచ్చి 10 sarees ఇలా కావాలంటే మనం రేట్ స్పెషల్ ప్రైస్ ఇస్తామండి. చాలా క్లియర్ కట్గా 450కి ఇస్తున్నామండి. షిబోరి పట్టు అండి, షిబోరి సిల్క్ సారీ వచ్చి పళ్ళు వస్తుందండి,
Shibori silk sarees. Okay, bandhani pattern తో మనకి మొత్తం పళ్ళు, ఇక ఇదంతా శారీ షిబోరి.
ఇలా వస్తుంది.
మిర్రర్స్ వచ్చేసేయండి అక్కడక్కడ మనకి.
లైట్ స్టోన్స్ అండి, మిరర్స్ కాదండి ఇది. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
స్టోన్. ఓకే, ఇది బ్లౌజ్.
ఇవన్నీ యాక్చువల్లీ ప్యూర్ జార్జెట్ క్వాలిటీ మీద తయారైంది. ఇవన్నీ 650 ఆ రేంజ్ ఐటమ్ మేడం. మేడం ఏవైనా తీసుకుని ఓన్లీ 499కి ఇస్తాం madam.
499 single sari.
Yes madam, 490. ఇక్కడ ఎవరైనా అలా సెట్ సెట్ తీసుకుంటే 450 రూపాయలకి ఇస్తామండి. 8 కలర్ సెట్ వస్తుంది.
ఓకే,
బ్లాక్ కూడా వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ చీర ఏమో పెద్ద కొలతలు వస్తాయి. ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
అలా ఏదైనా 499.
499.
ఓకే.